వీడియో కంటిన్యూ అండి. నిన్నైతే చెప్పాను కదా, సెలవుడైతే చేసాం అమ్మవారికి అని. ఇప్పుడైతే అరిసెలు అయితే వేస్తున్నానండి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు అరిసెలు పెట్టాలనిపించింది నా అమ్మవారికి. ఇంకా పిన్ని గారు అన్నారు, అరిసెలు ఎందుకు బయట కొంటాము, అమ్మవారికి ఏదో అరిసెలు కొన్ని ఇంట్లో చేసేద్దాం అమ్మ అన్నారండి. అరిసెలతో పాటు పొంగడాలు కూడా వేసాం. ఇక్కడ మా వాళ్ళు చింతపండు అయితే చక్కగా పిసికేస్తున్నారు మా తోటికోడలు లక్ష్మీబాయి ఆంటీని. ఇంకో లక్ష్మక్క అయితే మా అందరికి వీడియో తీస్తుందండి. యూట్యూబర్ గారు వీడియోలో ఉండలేదు అనేసి ఎటకారం ఆడుతుందండి లక్ష్మక్క. చాలా బాగా ఏంటి 10 మంది ఒక చోట కూర్చుంటే ఎంత ఆనందంగా ఉంటుంది అన్నది ఇప్పుడు బాగా నాకు ఇంకా బాగా అర్థమైందండి. బూరెలు వండాం, అక్క అమ్మవారికి పెడతాకి పట్టుకెళ్ళిందండి. ఇక్కడైతే పులిహోర మా వాళ్ళందరూ తెగ కలిపేస్తున్నారు. ఇంకా ఈ కలిపేసండి ఒక గిన్నెలో కూడా తీసేసారు. చాలా బాగా కుదిరిందండి పులిహోర కూడా. అంటే ఉప్పు చూడకూడదు కదా, నైట్ టైమే ఉప్పు వేసేసాము, అన్నీ చేసాము. ఉదయం పోపు పెట్టండి, చక్కగా కలిపి ఒక గిన్నెలోకి అయితే తీసేసి పక్కన పెట్టామండి. ఇవన్నీ రెడీ చేసి ఒక పక్కన పెట్టండి. మళ్ళీ అన్నీ సర్దుకోవాలి కదండి. ఇంకా అందరూ రెడీ అయిపోవటానికి అయితే వెళ్ళిపోతున్నారండి. రెడీ అయిపోయాక ఇంకా అందరూ రెడీ అయిపోతే వచ్చాక ఇవన్నీ సర్దేసి ఒక పక్కన పెట్టాలని వీళ్ళందరూ వెళ్ళిపోయాక నేనైతే అక్కడ సర్దాను. సర్దినవన్నీ మీకు మన నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నచ్చితే కనుక.